ఇండస్ట్రీలో పూర్తి చేసుకుంటున్నటువంటి మా Sekhar Kammula గారికి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఉన్నాము. మీ మొట్టమొదటి సినిమానే డాలర్ డ్రీమ్స్తో మొదలుపెట్టారు. మీకు అప్పుడే తెలుసు డబ్బు విలువ ఏంటో. అండ్ ఇప్పుడు Kuberaa తీశారు ఈ 25 ఇయర్స్. సో అక్కడి నుంచి ఇక్కడ వరకు డబ్బు చుట్టే తిరుగుతోంది. So what is rich in your perspective? Rich అంటే?
Happy, being happy.
Wow, అంటే రూపాయి ఉన్నా 100 కోట్లు ఉన్నా హ్యాపీనెస్ లేకపోతే రిచ్ కాదు. So what is rich is happiness అనమాట. ఓకే, మిమ్మల్ని తమిళ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో Dhanush గారు pure hearted white soul angel అన్నారు కదా. సో ఇప్పుడు మీరు Dhanush గారికి ఒక ట్యాగ్ లైన్ ఇవ్వాలి అంటే ఏం చెప్తారు ఆయన గురించి?
ఆయన నాకు ట్యాగ్ వర్సటైల్, అలా మన క్రష్ ఆఫ్ ఇండియా లాగా ఈయన pride of India.
Wow, the pride of India, versatile pride of India. Dhanush గారు వెయిట్ చేస్తున్నారు మరి ఏమిస్తారు టైటిల్ నాకు అని. కాదా sir, any doubt? Okay okay okay. So Rajamouli గారు, you are the Kubera of box office అండి. బాహుబలి ఆఫ్ బాక్స్ ఆఫీస్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మేము Kuberaa ఆఫ్ బాక్స్ ఆఫీస్ చేసామన్నమాట.
హలో.
మరి మీ దృష్టిలో ఇండస్ట్రీలో ప్రేమలో కుబేరులు అంటే బాగా లవ్ ప్రేమించడంలో కుబేరులు అంటే ఎవరి పేరు చెప్తారు మీరు? అంటే the highest. నా పేరు కాదు,
Yeah, Suma, I think you లేదు లేదు లేదు, నువ్వే.
నేను మీకు ఆప్షన్స్ ఇస్తాను.
ఎందుకంటే ప్రతి pre release event or any ఈవెంట్లో అందరినీ నీ సొంతోళ్ళలాగా మాట్లాడి, I think you are the most ప్రేమలో I think you are the కుబేరిణి are ఏమనాలో తెలీదు.
Thanks అండి, బౌన్సర్ నాకే వచ్చింది. ఓకే సరే, ఈ Kuberaa టాపిక్ కాబట్టి మనీ రిలేటెడ్ మీ ఫస్ట్ శాలరీ చెప్పచ్చా? ఎంత వచ్చింది, ఎవరిచ్చారు,
నేను అసిస్టెంట్ ఎడిటర్గా పనిచేసినప్పుడు నాకు ఫస్ట్ 50 రూపీస్ ఇచ్చారు. That is my first earning.
ఏం చేశారండి దాంతో?
గుర్తులేదు.
అప్పుడైతే రమ్మగారు లేరు కాబట్టి ఆవిడకైతే ఇచ్చి ఉండరు గ్యారంటీగా. Okay, thank you so much Rajamouli గారు, thank you. Rashmika గారు, this is what happens when we go and give the mic to 4,000 crores. 1,000, 2,000, 3,000, 4,000. I'm good, how are you? Rashmika రకరకాలుగా మనకి లవ్ సింబల్స్ చూపిస్తూ ఉంటుంది. ఒక 2-3 చూపించారా మాకు ఇప్పుడు?
అవును.
ఒక 2 3.
ఇప్పుడా?
రెడీ? First one కెమెరా అన్ని ready?
camera ఎక్కడ ఉంది? మీకు చూపానా? Okay.
1
1
1 2 3 4 5.
2 3.
Thank you so much. So one quality that you want to copy from these actors. Nagarjuna garu.
Charm,
Charm, wow.
aura.
Charm and aura, evergreen, evergreen. Dhanush garu.
Sir's ability to do anything under the sun.
I know already he has many things.
Gives <laughs>
Acting, direction, writing, music direction, everything.
Yeah, everything. Singing, dancing, music compose, like everything.
Dancing. Yeah. Allu Arjun garu.
Allu Arjun garu, his swag.
His swag.
Yeah.
Wow, okay. And last, Vijay Deverakonda.
Vijay Deverakonda, everything. <laughs>
Everything. Okay.
I just take it all.
Take it all, take it all.
<laughs>
Okay. So ఎంత డబ్బిచ్చినా మనకి దొరకనిది ఏంటి?
Family, happiness.
Yes. Yeah.
Oh, yeah, it's priceless.
Priceless. Yes, true.
Yeah.
Thank you so much. And Dhanush గారికి ఒక్కసారి ఇస్తారా మైక్?
Thank you.
మా Dhanush గారికి. Dhanush garu, once again a very hearty welcome to you to Tollywood and to the Indian industry and everything. And మీరు తమిళ్లో మూవీ డైరెక్ట్ చేశారు, తెలుగులో ఒకవేళ మీరు డైరెక్ట్ చేస్తే ఏ హీరోని డైరెక్ట్ చేయాలనుకుంటున్నారు?
Pawan Kalyan sir.
We got it, దొరికేసింది, viral reply. ఓకేనండి, రెడీ. ఉస్తాద్ భగత్ సింగ్ ఓజీ అయిన తర్వాత మేము రెడీగా ఉంటాం. మనీ లేకపోయినా వచ్చేదేంటి? డబ్బులు లేకపోయినా, even if you don't have money, this we can get. What is that? What is that one thing?
Your mother's love.
Very true sir. Sir, మాకు 1వ తారీఖు వచ్చేస్తే ఈఎంఐల టెన్షన్లు, బిల్లులు, పేపర్ బిల్లు ఇవన్నీ ఉంటాయి. మీకు కూడా 1వ తారీఖు వస్తే ఎలా ఉంటుంది?
Same problem.
Same EMI.
150 rupees if you earn, you have problems for 200 rupees. You earn 1 crore, you have problems for 2 crores. So everybody same problem.
Baba Baba, same problem. Okay, ఏమో Nagarjuna గారికి లేదేమో అని నేను అనుకుంటున్నాను. Last and final question Dhanush garu, why this Kolaveri డిలో ఎన్ని కొలవరీలు ఉన్నాయి?
Telidu.
మేము కొంచెం లెక్క పెడితే తెలిసింది ఏంటంటే, anybody any guesses?
47.
47, no, 34. 34.
Telugu number అనుకున్నారా మీరు? అయినా కూడా 47 is an English number కదా. Rashmika, do you want now? Rashmika is going to dedicate why this Kolaveri Di one line to Dhanush garu. Ready? 1 2, will sing together.
Suma garu, మీకు తెలుసు కదా ఎన్ని ఇయర్స్ నుంచి మనకు we have this కాదు అనుబంధం ఉంది.
మనకు మైకుతో అనుబంధం ఉంది. ఎస్,
మీకు 7, 8, 9 ఇయర్స్లో ఎప్పుడైనా పాడినానా?
ఇదంతా మీరు చెప్పే లోపల ఒక లైన్ పాడేసి ఉండేవాళ్ళు.
కాదండి, పాడలేకపోతా.
పాడలేకపోతున్నారా? ఏమో త్వరలోనే మీరు కూడా పాడతారేమో అన్న డౌట్.
మిమ్మల్ని చూసి నాకు ఏం మాటలు రావట్లేదు, పాటలు రావట్లేదు, అదే ఫిదా అయిపోయినా.
చాలండి, చాలు, ఇది చాలు. Thank you, thank you. And Nagarjuna garu, a very very warm welcome to you.
Thank you.
మొన్న మ్యారేజ్ సంగీత్లో ముగ్గురు బ్రదర్స్ కలిసి చేసినటువంటి డాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగుండింది.
నువ్వు చూసావా?
అఫ్కోర్స్ వైరల్ అయింది కదా, మా దాకా వచ్చేసింది. మనీ సంపాదించడానికి ఉండకూడని మూడు విషయాలు ఏంటి? ఉండకూడని, మనీ సంపాదించాలి అంటే ఉండకూడని మనీ, డబ్బులు ఏం ఉండకూడదు?
ఆశ.
ఆశ. ఓకే, ఇంకా
ఇంకోటి కావాలా?
Maybe laziness.
Lazy. నేను చెప్పబోతుంటే నువ్వు చెప్తున్నావు.
సారీ సార్, మీ మైండ్ వాయిస్ మాకు తెలిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే కళ్ళల్లో ఏముందో గుండెల్లో చిచి, గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది. ఓకే సార్, మీరు మాలాంటి జెన్జీకి ఒక ఫైనాన్షియల్ అడ్వైజ్ ఇవ్వాలి. జెన్సీ, నేను జెన్సీ.
అదే నువ్వు జెన్సీయా?
యా, మనం జెన్సీ అవునా కదా? వేసేస్తాం సార్. సార్ ఒక్క ఫైనాన్షియల్ అడ్వైజ్, ఎందుకంటే
Why are you asking me financial advice?
మరి నేను సునీల్ నారంగ్ గారిని అడగనా? అంటే see, you have been in the industries in so many years, not only as an actor but also as an entrepreneur. అందుకని అడుగుతున్నాం మేము. అండ్ సినిమా Kuberaa కాబట్టి.
ఓకే,
యా, ఒక్క అడ్వైజ్ ఏమైనా జెన్జీ, మనం దేని మీద ఎక్కువ ఖర్చులు పెడుతున్నాం? ఫోన్ రీఛార్జ్ మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారంట. సో ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, any one advice?
stop looking at your phone. ఫోన్ని పొద్దున్నుంచి సాయంత్రం వరకు దాన్నే చూస్తా ఉంటే ఎక్కడ డబ్బులు సంపాదిస్తా టైం ఎక్కడ ఉంటుంది?
కరెక్ట్, పనికొచ్చేటువంటి పనులు చేయండి అని చెప్పకనే చెప్పేశారు. సార్, మీరు ఎప్పుడైనా అక్కినేని నాగేశ్వరరావు గారి వాలెట్లో నుంచి డబ్బులు దొంగతనం చేశారా?
చేశా.
మరి మీ వాలెట్లో నుంచి చేయి కానీ అఖిల్ కానీ దొంగతనం చేశారా?
నా వాలెట్లో ఎప్పుడు డబ్బులు ఉండవు.
Okay, thank you so much Nagarjuna garu. And Janhvi, మీరు ఎప్పుడైనా సునీల్ నారంగ్ గారి వాలెట్లో నుంచి డబ్బులు దొంగతనం చేశారా?
Dad doesn't have a wallet only.
ఎక్కడ ఎక్కడ ఆయన వాలెట్టే లేదంట.
అరే, వాలెటే లేదు.
ఓకే,
సో అవకాశం రాలే.
ఇప్పటి వరకు అవకాశం ఎప్పుడు రాలేదు మీకు. ఓకే, ఇప్పటి నుంచి పెట్టుకోమని చెప్తాం. అయినా ఈ మధ్యకాలంలో ఈపేలు జీపేలు అయిపోయిన తర్వాత వాలెట్లు ఎవరి దగ్గర ఉంటున్నాయి? Okay, so that's it.
కూడా లేదు.
Thank you so much everybody. And మనందరం చాలా ఎక్కువగా ఇష్టపడేటువంటి డైరెక్టర్, మనం చూడనటువంటి విజువల్స్ని మాకు కళ్ళకి కట్టినట్టుగా చూపించేటువంటి డైరెక్టర్, తెలుగు సినిమా రేంజ్ని ఇంటర్నేషనల్ లెవెల్లో మార్చేసినటువంటి మా director, the Kubera of Indian cinema Rajamouli గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము for the trailer launch, please.
Launch the trailer please.